హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ఇంకా ఆరోగ్యానికి చాలా మంచిదైన జొన్న దోశలు అయితే ప్రిపేర్ చేశానండి. బియ్యం అస్సలు వాడలేదనమాట. బియ్యం వాడకుండా జొన్న దోశలు ఏంటి అనుకుంటున్నారా? అవునండి, నిజమే. షుగర్ పేషెంట్లకైతే చాలా చాలా మంచిది. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, చాలా ఆరోగ్యానికి చాలా మంచిదనమాట. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినేసేయచ్చు. అసలు పిల్లలైతే అస్సలు గుర్తుపడతారండి. మనం బియ్యం వేసుకునే దోశలు ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా ఈ జొన్న దోశలు అయితే ఉంటాయి. క్రిస్పీ క్రిస్పీగా భలే ఉన్నాయండి. చాలా చాలా హెల్దీ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చూడండి, కలర్ కూడా మనకి సేమ్ హోటల్ స్టైల్ దోశలాగా వచ్చింది కదా. చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మనం ఏ దోశ వేసుకున్నా సరే కొలతలు అనేవి కరెక్ట్గా ఉంటే దోశ కలర్ అనేది కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. పల్లీ చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ, ఇంకా అల్లం చట్నీతో కానీ దేంతో అయినా తినొచ్చు అనమాట. చాలా చాలా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ జొన్న దోశలు ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా మినపగుండ్లు అయితే ఒక కప్పు తీసుకున్నానండి. తర్వాత జొన్నలు ఒక 2 కప్పులు, సేమ్ మనం బియ్యం ఎలా వేసుకుంటామో 1కి 2 అలాగే తీసుకోవాలన్నమాట. ఒక కప్పు మినపగుండ్లకి 2 కప్పులు జొన్నలు అయితే తీసుకున్నాను. ఒక 2 స్పూన్లు పచ్చిశనగపప్పు అయితే తీసుకున్నాను. తర్వాత ఒక స్పూను మెంతులు అనమాట. ఇలా కొలతలన్నీ కరెక్ట్గా ఉంటే దోశలు అనేవి మంచి కలరు, మంచి టేస్ట్ అనేది వస్తాయండి. చూడండి, ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇవన్నీ నానబెట్టుకోవాలి. మనం దోశకి ఎలా అయితే నానబెట్టుకుంటామో అదే విధంగా సేమ్ అనమాట. బియ్యం బదులు జొన్నలు వేస్తున్నాము అంతే. ఇందులో ఇంకొద్దిగా రాగులు కలుపుకోవచ్చు, పెసర్లు కలుపుకోవచ్చు, ఏవైనా కలుపుకోవచ్చు అండి. ఆరోగ్యానికి మేలు చేసే ఏ పప్పులైనా సరే ఇందులో వేసుకోవచ్చు అనమాట. ఈ జొన్నలే కాకుండా రాగులు కానీ, సద్దలు కానీ, పెసర్లు కానీ ఇలాంటివి ఏవైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత శుభ్రంగా ఒక 6-7 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకొని ఖచ్చితంగా 10 గంటలు అయితే నానాలండి. ఎందుకంటే జొన్నలు మనకి తొందరగా నానవు కాబట్టి మనం ఉదయం నానబెట్టుకుంటే సాయంత్రానికి చక్కగా నానిపోతాయి అన్నమాట. 10 గంటలు అయితే కంపల్సరీగా నానాలి, జొన్నలు తొందరగా నానవు. చూసారు కదా, 10 గంటల తర్వాత చక్కగా నానిపోయాయండి. ఒక్కసారి శుభ్రంగా కడిగేసుకొని చూడండి, ఇలా చక్కగా నానిపోయాయి కదా 10 గంటల తర్వాత అనమాట. మీకు చూపిస్తాను చూడండి, జొన్నలు కూడా ఇలా విరిగిపోవాలి. ఇప్పుడు శుభ్రంగా వీటిని కడిగేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి.
చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా జొన్న దోశలు వేసుకోవటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే ఈజీగా తినేసేయచ్చు అనమాట. చూడండి, ఇలా పిండి అంతా కూడా ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న పిండిని ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను. తర్వాత ఇంకొక వాయి కూడా అయిందండి. ఇంకొక వాయి కింద మళ్ళీ మిక్సీ గిన్నెలో అయితే వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టేసి అంతా కూడా ఒక గిన్నెలో స్టోర్ చేసుకోవాలి. ఇలా ఒక కప్పు మినపగుండ్లకి 2 కప్పులు జొన్నలు వేసుకుంటే 2 రోజులు దోశలు వస్తాయండి. 2-3 రోజులు కూడా వస్తాయి. చూడండి, చక్కగా మనం నీళ్ళు ఎక్కువగా పోసుకోకూడదు అనమాట ఈ పిండికి. ఇలా పెట్టేసుకొని నైట్ అంతా నానబెట్టుకోవాలన్నమాట. ఇది మరుసటి రోజు ఉదయం చూసారు కదా, చక్కగా పొంగిందనమాట, పులిసిపోయింది పిండి అనేది. చూడండి ఎంత బాగా పులిసిపోయిందో పిండి అనేది. మనకి జిగురు కూడా వస్తుంది, ఎందుకంటే ఇందులో శనగపప్పు వేసుకున్నాం, మెంతులు వేసుకున్నాం కాబట్టి పిండి అనేది జిగురు వచ్చేస్తుంది. ఇప్పుడు మనకు ఎంత క్వాంటిటీ కావాలో అంత ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పిండిని అంతా కూడా దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నీళ్లు పోస్తున్నానండి, ఎందుకంటే మనం చిక్కగా రుబ్బేసుకున్నాం కాబట్టి పిండి మనకి దోశకి ఎలా అయితే కావాలో బ్యాటరు అలా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా ఉంటే కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే మరీ చిక్కగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా ఇలా ఉండాలండి. ఇలా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు దోశలు అయితే వేసేసుకుందాం. స్టవ్ మీద ఉక్కు పెనం అయితే పెట్టేసుకొని బాగా హీట్ వచ్చిన తర్వాత ఆయిల్ రాసుకుంటున్నాను. దోశలు ఏవైనా సరే ఇలా ఉక్కు పెనం మీద వేసుకుంటేనే టేస్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటాయండి. ఇప్పుడు ఒక 2 గరిటెలు పిండి అయితే తీసుకొని దోశలు వేసుకోవటమే, అంతే అండి. చాలా చాలా టేస్టీ అయిన హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది మనకి. జొన్న దోశలు అయితే చాలా చాలా హెల్దీ అండి. ఒక్కసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. షుగర్ పేషెంట్లకు కానీ, అసలు షుగర్ పేషెంట్లనే కాదండి, ఎవరైనా సరే తినేసేయచ్చు అనమాట. మనం నార్మల్ బియ్యం దోశల కంటే ఈ దోశలే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒక్కసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. నిజం చెప్తున్నాను, మనం బియ్యం దోశల కంటే ఈ దోశలే నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది, క్రిస్పీ క్రిస్పీగా చాలా భలే ఉన్నాయి అసలుకి. తర్వాత దీని మీద కొద్దిగా నూనె అనేది రాసుకొని తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కానీ, బీట్రూట్ ముక్కలు కానీ, క్యారెట్ ముక్కలు కానీ ఏవైనా వేసుకొని తినొచ్చు, మన ఇష్టం. చూడండి, దోశ కలర్ కూడా చక్కగా వచ్చింది కదా, బ్రౌన్ కలరు. అంతే అండి, ఎంతో ఎంతో టేస్టీ అయిన హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ జొన్న దోశలు అయితే రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.